సమయమునందు నేను తీసుకున్నటువంటి ప్రత్యేకమైన అంశము మరి రూతు. మరి ప్రతి సంవత్సరం కూడా మొదటి నుండి నేను తీసుకుంటూ ఉన్నాను. మరి మొదట్లో అవని గురించి మీకు చెప్పాను, తర్వాత రెబకా, తర్వాత రాహేలు, లేయా. మరి ఈ సంవత్సరంలో మరి మరొక గుంపును తీసుకుంటున్నాను. పోయినసారి రాహేలు, లేయా ఇద్దరున్నారు. మరి ఈ సంవత్సరం ముగ్గురున్నారు. ఎవరు ముగ్గురు? నయోమి, ఓర్పా, రూతు. బహుశా మరి ఈ సంవత్సరానికి అవదేమో అనుకుంటున్నాను నేను, మరి అవద్దో లేదో, ఏమంటారు? మరి వచ్చే సంవత్సరం రాకుండా వచ్చేస్తే ఏం చేద్దాం? ఇంతవరకే నేను మీ మధ్య ఉంచుతాను, మరి పూర్తి అవ్వదు. ఎందుకంటే రూతు అనేటువంటిది చాలా గొప్ప గ్రంథము. మరి బైబిల్ గ్రంథం అన్నంతటా కూడా స్త్రీల మీద స్త్రీల యొక్క పేరు కలిగినటువంటి గ్రంథములు రెండున్నవి. ఒకటి రూతు, రెండవది ఎస్తేరు అని మనమందరం కూడా ఎరిగినటువంటి వారమైంటూ ఉన్నాము. ఈ రూతు గ్రంథములో మరి దేవుని యొద్ద నుండి దూరముగా వెళ్ళిపోయేటటువంటి వారి యొక్క కుటుంబ చరిత్ర ఉంటూ ఉన్నది. వారు మరి బెత్లెహేములో నివాసం ఏర్పరచుకున్న వారే ఉన్నారు. కానీ మరి అక్కడ నుండి వారే దేవుని యొక్క చిత్తమునకు దూరమైనారు గనక దేవునికి దూరమైనటువంటి యొక్క కుటుంబములో మనము నేటి దినమందు చూస్తూ ఉన్నాము. మరి గ్రంథంలోనికి వెళ్ళక మునుపు ఈ గ్రంథమునకు ముందు ఉన్నటువంటి ఇశ్రాయేలీల యొక్క చరిత్ర కొద్దిగా మనము పరీక్ష చేయవలసిన వారమైంటూ ఉన్నాము. ఆ కాలమందు మనం చూసినట్లయితే దీనికి ముందు న్యాయాధిపతుల గ్రంథం ఉన్నది. న్యాయాధిపతుల గ్రంథములో మనం చూసినట్లయితే వారికి రాజు లేడు. కాబట్టి అక్కడ మనకు వాక్యంలో ఏం రాయబడి ఉన్నదంటే, వారికి రాజు లేనందువల్ల వారు తమ యొక్క ఇష్టానుసారముగా ఆ నడుచుచూ ఉన్నారు అని మనం చూస్తున్నాము. న్యాయాధిపతుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తే అక్కడ మనకు కనబడుతున్నది, ఆ దినములలో ఇశ్రాయేలీలకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించచ్చు వచ్చెను.
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు. ప్రతివాడును తన ప్రవర్తించుచు వచ్చెను.
కాబట్టి మొదటి దశ మనం చూసినట్లయితే రాజు లేడు, నో కింగ్. ఏం చెప్పండి? రాజు లేడు. కాబట్టి వారు ఏం చేస్తున్నారు? ఇశ్రాయేలీయులైనటువంటి వారు ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ ఉన్నారు. మరి ఇప్పుడు ఇశ్రాయేలు దేశం ఉంది, ఉందా? ఉంది. మరి ఇప్పుడున్నటువంటి ఇశ్రాయేలీలకు రాజు ఉన్నాడా? ఉన్నాడా? లేడు. కాబట్టి న్యాయాధిపతుల కాలంలో ఏ రీతిగా యూదులంటి వారికి రాజు లేడో, అలాగే ఇప్పుడు మన కాలంలో ఉన్నటువంటి యూదులంటి వారికి కూడా ఎవరు లేరు? ఇప్పుడు రాజు లేడు. కాబట్టి మొదటి స్థితి మనం చూసినట్లయితే ఇక్కడ మొట్టమొదటిగా మనకేం కనపడుతుందంటే రాజు లేని స్థితి. కాబట్టి నో కింగ్, రాజులు ఎవరు లేరు. తర్వాత మనం చూసినట్లయితే మరి రాజు వచ్చాడు. ఎవరి రాజు? సౌలు. ఈ రాజు ఎవరు? మనుషుల చేత ఏర్పాటు చేసుకున్న రాజు. కాబట్టి మనిషి ఏర్పరచుకున్న రాజు తర్వాత వచ్చాడు. కాబట్టి ఈ రాజుకి ఏమని పేరంటే మ్యాన్స్ కింగ్, అనగా మనుషుడు ఏర్పాటు చేసుకున్న రాజు. కాబట్టి ఒకప్పుడు రాజు లేడు, కానీ ఇప్పుడు మనిషి ఏర్పరచుకున్న రాజు. కాబట్టి మనిషి తన యొక్క చిత్తానుసారముగా ఏర్పరచుకున్నటువంటి రాజు ఉంటూ ఉన్నాడు గనక ఇతడే సౌలు రాజు అని మనం చూస్తున్నాము. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం అంతా కూడా చూసినట్లయితే ఇప్పుడు చదవద్దు. అందులో మనకు మరి నరులైనటువంటి వారు, మనుషులైనటువంటి వారు తమ యొక్క ఇష్టానుసారముగా ఏర్పరచుకున్నటువంటి రాజు అయి కనబడుచు ఉన్నాడు. దేవునికి ఇష్టమా? దేవునికి ఇష్టం కాదు. కాబట్టి దేవునికి ఇష్టం లేని రాజుని ఏర్పరచుకున్నారు ఎవరు? ఆ కాబట్టి మరి నేటి దినాలలో మరి అనేకమైనటువంటి సంస్థలలో, ప్రభుత్వంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క ఇష్టమునకు వారే సమర్పణ చేసుకొనకుండగా తమ తమ యొక్క ఇష్టానుసారముగా ఏర్పరచుకున్నటువంటి రాజులైనటువంటి వారు ఉన్నారు, అధికారులైనటువంటి వారు ఉన్నారు. మరి వారిని బట్టి ఏమి కలుగుతుంది? నాశనం. ఏమొస్తుంది చెప్పండి? నాశనమే. ఎందుకంటే రాజు సౌలు రాజు ఏం చేశాడు? ఇశ్రాయేలీయులైనటువంటి వారిని పాడు చేశాడు. కాబట్టి మనుషులైనటువంటి వారు తమ యొక్క ఇష్టానుసారముగా ఎవరినైనా ఏర్పాటు చేసుకుంటే ఆ యొక్క ఏర్పాటు ఏమవుతుంది? వ్యర్థమవుతున్నది. మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనము ఏ యొక్క ఏర్పాటు చేసుకోవాలన్నా ఏం చేయాలి? దేవుని యొక్క చిత్తమును మనము ఆ తెలుసుకోవాలి. తెలుసుకోగలిగితేనే తప్ప మనము మన యొక్క జీవితంలో విజయవంతమైనటువంటి స్థితిని అనుభవించలేము అని మనము గ్రహించాల్సినటువంటి వారమై ఉంటూ ఉన్నాము. కాబట్టి సౌలు వచ్చినందువల్ల రాజ్యము పాడైనది. ఈ సౌలే ఎవరికి గుర్తు? రేపటి దినమందు మరి ఏడేళ్ల మహాశ్రమ కాలములో రానయ్యనటువంటి అంత్యక్రీస్తునకు గుర్తుగా కనబడుచు ఉన్నాడు. నేను ఎక్కువగా అక్కడికి పోను, కానీ నేను చరిత్రలోకే రావాలి గనక. మరి అక్కడ మనం చూసినట్లయితే రేపటి దినమందు అంత్యక్రీస్తు ఈ లోకంలోనికి పరిపాలన చేయటకు రాని ఉంటూ ఉన్నాడు గనక అతడు ఏం చేస్తాడు? ఈ భూలోకమంతటినీ కూడా పాడు చేసేవాడై ఉంటూ ఉన్నాడు గనక ఏ రీతిగా ఇశ్రాయేలీలంటిని వారిని సౌలు పాడు చేశాడో అలాగే రేపటి దినమందు అంత్యక్రీస్తు అనేటువంటి వాడు ఈ లోకంలోనికి వచ్చి మరి పాడు చేయుటకు తానే ఉద్దేశించుతున్నటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. మరి సాతానుడు ఈ లోకమును పాడు చేయుటకు ఏర్పాటు చేసుకున్నటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే ఈ సృష్టి ఎవరిది? దేవునిది. దేవుని యొక్క సృష్టిని పాడు చేయాలనేటువంటిదే సాతాను యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి సౌలు ఏ రీతిగా ఇశ్రాయేలీలకు రాజై పాడు చేశాడో అలాగే రేపటి దినమందు మరి ఇక్కడ ఈ లోకమందు ఉన్నటువంటి ప్రజలంటి వారిని పాడు చేయగల నిమిత్తమై సాతానుడు ఏం చేస్తాడు? ఒకరిని ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరీడు? ఈడే అంత్యక్రీస్తు. కాబట్టి రేపటి దినమందు ఈ యొక్క అంత్యక్రీస్తు వచ్చి ఈ ఏడేళ్ల మహాశ్రమ కాలములో అనేకులను పాడు చేయించున్నటువంటి వాడు ఏంటూ ఉన్నాడు అని మనము చూస్తూ ఉన్నాము. మూడవదిగా మనం చూసినట్లయితే గాడ్స్ కింగ్ అనగా దేవుని యొక్క రాజు. ఈ దేవుని యొక్క రాజు ఎవరు? దావీదు. కాబట్టి ముగ్గురిని మనం మూడు రకాలైన స్థితిని మనం చూస్తున్నాము. మొదటిది రాజు లేడు, నో కింగ్. రెండవది మ్యాన్స్ కింగ్ అనగా మనుషులు ఏర్పరచుకున్న రాజు. మూడవదిగా మనం చూసినట్లయితే మరి దావీదు దావీదుని గురించి దేవుడు ఏమన్నాడు? అబ్బాయి నా ఆ నా ఇష్టానుసారముగా నడుచుతున్నట్టు నేను కోరుకున్నవాడు ఇతడే. కాబట్టి దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుటకును దేవుని యొక్క ఇష్టానుసారముగా నడుచుటకును ఏర్పరచుకున్నవాడు, దేవుని చేత కోరుకున్నవారు ఎవరు? దావీదు. మరియు సౌలు ఎందుకు మరి విజయవంతమైన స్థితిని అనుభవించలేకపోయినాడు? మనం చూసినట్లయితే మరి సౌలు ఎక్కడి నుండి వచ్చాడు? బెన్యామీను గోత్రం నుండి వచ్చిన వాడే ఉంటూ ఉన్నాడు. మరి ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పదవ వచనంలో మనకు ఒక మాట కనబడుతుంది. యాకోబు దీవించాడు. ఎవరిని? ఇశ్రాయేలీలను. చదవండి, ఆదికాండము నలభై తొమ్మిది పది.
షిలోహు వచ్చు వరకు
షీలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి రాజదండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు,
యూదా యొద్ద నుండి తొలగదు. అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులై
ప్రజలు అతనికి విధేయులై ఉందురు.
ఉందురు.
గనక మరి ప్రజలు ఏర్పాటు చేసుకున్న రాజు ఎందులో నుంచి వచ్చాడు? బెన్యామీను గోత్రంలో నుండి వచ్చాడు. కాబట్టి వారికి దేవుడు యాకోబు ద్వారా ఇచ్చినటువంటి ఆ యొక్క దీవెన వారు మర్చిపోయారు, గుర్తెరగలేదు, వారికి గుర్తులేదు. గనక మానవులైనటువంటి వారు నరులైనటువంటి వారు తాము ఏర్పరచుకున్నటువంటి ఏర్పాటు దేవునికి ఇష్టమైన ఏర్పాటుగా నుండ నేరదని మనకి ఇక్కడ రూఢిగా కనబడుచున్నది. కాబట్టి వీరు బెన్యామీను గోత్రం నుండి ఏర్పాటు చేసుకున్నారు గనక సౌలు is a failure అనగా సౌలే అపజయం పొందిన వాడై ఉన్నాడు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి దావీదు ఏ గోత్రం నుండి వచ్చాడు? యూదా గోత్రం నుండి వచ్చాడు. కాబట్టి దేవుడు యాకోబు ద్వారా పలికించినటువంటి ఆ యొక్క మాట, ఆ యొక్క దీవెన వచనము దావీదు ద్వారా నెరవేర్పులోనికి వచ్చింది. కనుక దావీదును మనం చూసినట్లయితే యూదా గోత్రం నుండి వచ్చినటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. అది మాత్రమే కాదు, రేపటి దినమందు దావీదులో నుండి ఎవరు రావాలి? షీలోహు రావాలి. షీలోహు ఎవరు? యేసు ప్రభువే. కాబట్టి షీలోహు వచ్చు వరకు అని ఆ పలికినటువంటి మాట మనం చూస్తూ ఉన్నాము. గనక అసలైన రాజు ఎవరిలో నుండి రావాలి? ఆ యూదా గోత్రం నుండి రావాలి. దావీదు సంతానంలో నుండి రావాల్సిన వారై ఉంటూ ఉన్నారు. అదే కాదు, బెత్లెహేము నుండి రావాలి. కాబట్టి లోకమునకు రాజుగా పుట్టిన ప్రభు బెత్లెహేము నుండి వచ్చారు. అందుకే మరి క్రిస్మస్ కాలంలో మనం చూస్తూ ఉంటాం.
శీలవాసు వరకు యూదాలో నిలచుచు నీవు రాజదండము ఎప్పుడు తొలగదు. భూమి నిత్య శాంతి పాలన చేయ
కాబట్టి మరి దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నటువంటి రాజు బయటికి వచ్చుట అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి యూదా గోత్రం నుండి బెత్లెహేము నుండి వచ్చినటువంటి రాజు అయినటువంటి దావీదును మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి రూతు చరిత్రలోనికి మనం వెళ్ళక మునుపు దావీదు వచ్చుటకు మరి రూతు కారకుల కారకురాలై ఉన్నది అని మనం చూడగలుగుతూ ఉన్నాము. అందుకే ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథమై మనము చూడవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి ఇక్కడ రెండు గ్రంథములు ఉన్నవని నేను మీకు తెలియచేశాను. ఒకటి రూతు గ్రంథము, రెండవది ఎస్తేరు గ్రంథము. మరి రూతు గ్రంథములో మనం చూసినట్లయితే అన్యురాలు ఒక యూదుని వివాహము చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే యూదురాలు అన్యుని వివాహము చేసుకున్నట్టుగా మనకు కనబడుతున్నది. రెండవదిగా మనం చూసినట్లయితే ఈ రూతు గ్రంథము మరి అక్కడ ఆ కలిగినటువంటి కరువు అనేటువంటిది చూస్తున్న మొదటి వచనంలోనే మనకు కనబడుతుంది. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగుగా. కాబట్టి బెత్లెహేమునందు కలిగినటువంటి యొక్క కరువు అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాము. కానీ ఎస్తేరు గ్రంథం అందు మనం చూసినట్లయితే అక్కడ మరి విందుతో ఆ గ్రంథము ప్రారంభింపబడినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. కాబట్టి రూతు గ్రంథము కరువుతో ప్రారంభమైంది, ఎస్తేరు గ్రంథము విందుతో ప్రారంభమైంది. మూడవదిగా మనం చూసినట్లయితే ఈ గ్రంథము చివర మరి ఒకరు పుట్టినట్టుగా మనం చూస్తున్నాము. ఎవరు పుట్టారు? ఓబేదు పుట్టారు. కాబట్టి పుట్టక చివరగా ఈ గ్రంథము యొక్క చివరిలో ఒక పుట్టుక కనబడచ్చు అని. ఎస్తేరు గ్రంథము చివరేమి కనబడుతుంది? మరణము అనగా చావు. ఎవరి చావు? హామాను. కాబట్టి ఈ గ్రంథమందు పుట్టుక కనబడుతున్నది, ఆ గ్రంథమందు మరణము కనబడుతున్నది. నాలుగవదిగా మనం చూసినట్లయితే రూతు గ్రంథము మరి బీదస్థితి కలిగినట్టుగా కనబడుచున్నది. ఎస్తేరు గ్రంథమందు మనం చూసినట్లయితే అది ధన సమృద్ధి కలిగినటువంటి గ్రంథముగా మనము చూడగలుగుతున్నాము. ఐదవదిగా మనం చూసినట్లయితే ఈ రెండు గ్రంథములు కూడా మరి ఇశ్రాయేలీల యొక్క చరిత్రలో ప్రాముఖ్యమైనటువంటి స్థితిని కలిగినదై ఉంటూ ఉన్నది. ఎందుకంటే మరి రూతు లేకపోతే ఓబేదు లేడు. ఓబేదు లేకపోతే దావీదు లేడు. దావీదు లేకపోతే ప్రభు లేరు. కాబట్టి ఇశ్రాయేలీలైనటువంటి వారికి ప్రాముఖ్యమైన గ్రంథము రూతు. ఎందుకంటే ఇశ్రాయేలీలైనటువంటి వారిని విమోచించగలుగు నిమిత్తము ప్రభు ఈ లోకంలోనికి వచ్చారు గనక ప్రభు ఈ లోకంలోనికి వచ్చుటకు గాను దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి రూతు ఈ గ్రంథమందు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ రూతు గ్రంథము ఇశ్రాయేలీలైనటువంటి వారి యొక్క చరిత్రలో ప్రాముఖ్యమైన అంశము కలిగినదై ఉంటూ ఉన్నది. అదే కాక మరి ఎస్తేరు గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథము కూడా ఇశ్రాయేలీలైనటువంటి వారి యొక్క చరిత్రలో ప్రాముఖ్యమైన గ్రంథమై ఉంటూ ఉన్నది. ఎందుకంటే ఒకవేళ ఎస్తేరే కానీ దే సింహాసనం యొద్ద ఉండకపోతే ఏమైపోయేది? యూదులైనటువంటి వారందరూ కూడా సంహరించబడేవారు. కాబట్టి ఆ జనాంగము నశించిపోకుండా నిమిత్తము దేవుడు భద్రపరిచి కాపాడినట్టుగా మనం చూస్తున్నాము. గనక ఈ రెండు గ్రంథములలో కూడా మనం చూసినట్లయితే మరి ఇశ్రాయేలీల యొక్క చరిత్రలో ప్రాముఖ్యమైనటువంటి అంశము కలిగినదై మనకు కనబడుచున్న రీతిగా మనం చూస్తున్నాము. మరి ఈ యొక్క గ్రంథమును నేను మీకు తెలియచేసేటప్పుడు నాలుగు ప్రాముఖ్యమైనటువంటి అంశములు మీ ఎదుట ఉంచవాలని ఉద్దేశిస్తూ ఉన్నాను. మొదటిదిగా మనం చూసినట్లయితే సారో అనగా శ్రమ. మొదటిది ఏం చెప్పండి? సారో అనగా శ్రమ. రెండవది సర్వీస్ అనగా సేవ. రెండవది ఏం చెప్పండి? సర్వీస్ అనగా సేవ. మూడవది సబ్మిషన్ అనగా సమర్పణ. సబ్మిషన్ అంటే సమర్పణ. నాలుగవదిగా సాటిస్ఫాక్షన్ అనగా సంతృప్తి. ఈ యొక్క గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఈ నాలుగు అధ్యాయాలలో కూడా నాలుగు అంశాలు మనకు కనబడుతున్నది. మొదటి అధ్యాయంలో ఏముంది? శ్రమ. రెండవ అధ్యాయంలో సేవ. మూడవ అధ్యాయంలో సమర్పణ. నాలుగో అధ్యాయంలో సంతృప్తి. ఈ నాలుగు గుర్తుపెట్టుకుంటారా? మర్చిపోతారా? ఏమో ఈ గేట్ దాటేటప్పటికి మర్చిపోతారేమో. కాబట్టి నాలుగు ప్రాముఖ్యమైన అంశములు ఈ యొక్క నాలుగు అధ్యాయములలో కూడా మనకు కనబడచ్చు అన్నది. సరే, నేను ముగించేస్తాను. మరి రేపు చెప్తాను నేను మీకు. మరి నా తర్వాత మాట్లాడే వారు ఉన్నారు కనుక ఆఫ్ చేసేస్తున్నాను. కనుక ఈ నాలుగు అంశాలలో బహుశా వీలుగా ఉంటే మరి రెండు అంశాలే మీ దగ్గర మీ వద్ద ఉంచాలని ఉద్దేశిస్తున్నాను. మరి రెండు అంశాలు మాత్రం పూర్తి చేయగలను అనుకుంటున్నాను నేను. మిగతాది రెండు మరి మనం అందరం కూడా జీవించి ఉంటే, బ్రతికి ఉంటే వచ్చే సంవత్సరం స్త్రీల కూటంలో చెప్పుకుందాము. కనుక మరి కొద్ది మాటలను దేవుడు దీవించి మీ హృదయములలో పదిలపరచునుగాక.
మా పరలోకపు తండ్రి, కొన్ని నిమిషములు నీ సన్నిధానమందుండి నీవు అనుగ్రహించిన అన్నట్టి గ్రంథములలోని ప్రాముఖ్యమైన విషయములను పరీక్షించగలిగిన నిమిత్తము మాకిచ్చినట్టు అవకాశం బట్టి నేను నిన్ను వందించుతున్నాము. మిగతా కొన్ని విషయములు మా తండ్రి మేము తరచి చూడవలసిన వారమేంటూ ఉన్నాము గనక నీవటి అవకాశము మా కొరకు సిద్ధపాటు చేసి నీ మహిమ కొరకు మమ్మల్ని నాయకపరిచి నడిపించమని త్వరగా రాని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.